Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం వేసవి వచ్చేసింది. చాలా మంది శరీరాలు కూడా ఏది తిన్నా కూడా వేడికి రావడం, ఒళ్ళంతా మంటలు, ముఖ్యంగా అరిచేతులు అరికాలలో ఎక్కువగా మంటలు రావడం, ఇలాంటి అనేక రకాల సమస్యల్ని చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. సహజంగానే వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళకు ఈ సమస్య ఒక తలనొప్పిగానే మారుతుంది. అయితే ఈ వేసవిలో కూడా మనం వేడి నుంచి తగ్గించుకోవడానికి చిన్న చిన్న చిట్కాలు ఒకటి ఫాలో అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా ద్వారా అరికాల మంటలు, అరిచేతుల మంటలు, అంతేకాకుండా శరీరంలో వేడి కూడా పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. చాలా సింపుల్ చిట్కా, చాలా ఈజీ చిట్కా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికి మనకు కావాల్సిందల్లా కేవలం కలబంద. కలబంద గురించి దాదాపుగా అందరికీ తెలుసు. అలోవెరా గురించి అందరి ఇళ్లలో కూడా ఇప్పుడు ఇది విరివిగా పెంచుతున్నారు. చాలా మంది కూడా ఫేషియల్స్ కానివ్వండి, చాలా రకాల ట్రీట్మెంట్లో కూడా ఈ అలోవెరాను ఉపయోగిస్తూ ఉంటారు. మనకు కావాల్సిన అలోవెరా పైన తీసివేసిన మిగిలిన లోపల ఉన్నటువంటి గుజ్జు ఉంటుంది కదా, చాలా మంది కూడా ఈ గుజ్జు కూడా హెయిర్కి అన్నిటికీ కూడా రాస్తూ ఉంటారు, ఫేస్ ప్యాక్ లాంటివి కూడా వాడుతుంటారు. ఈ గుజ్జుని ఒక రెండు చెంచాల ఈ గుజ్జు తీసుకొని దానికి ఒక చెంచాడంతా చక్కెర కలపండి. కండ చక్కెర మనకు అది కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. కండ చక్కెర దంచి పొడి చేసుకొని ఈ రెండు చెంచాల ఈ కలబంద గుజ్జుకి ఒక చెంచాడు ఈ కండ చక్కెర కనుక కలుపుకొని ఉదయం పరికడుపున, మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత, రాత్రి అన్నం తిన్న తర్వాత, ఇలా మూడు పూటల ఒక్కొక్క చెంచా అట్లా పెట్టి తయారు చేసుకొని మూడు పూటల ఒక చెంచా అంతా తీసుకొని నోట్లో వేసుకొని ఒక లేహ్యంలాగా కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే మీది ఎంత వేడి శరీరతత్వమైనటువంటి శరీరం అయినప్పటికీ కూడా ఈ ఎండాకాలం ఎలాంటి వేడి రాకుండా, కొంతమందికి ఏమైందంటే వేడి రాగానే శరీరం మీద కురుపులు రావడం, పొక్కులు రావడం, వేడి గడ్డలు కావడము, లేదంటే ఎక్కువగా పెదవులు ఎండిపోవడము, నోట్ల కురుపులు కావడం, చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. వేడి వల్ల ఒకటి రెండు అని చెప్పలేము మనం, ఓకేనా? అయితే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ శరీరంలో ఉన్నటువంటి వేడి అనేది క్రమక్రమంగా మొత్తం తగ్గిపోవడం జరుగుతుంది. కలబంద శరీరానికి మంచి చలవ చేస్తుంది. అంతేకాకుండా ఈ కలబంద గుజ్జులో ఒక చెంచాడు జీలకర్ర పొడి కనుక కలుపుకొని మెత్తగా మెత్తగా పట్టినటువంటి జీలకర్ర పొడిని బాగా కలుపుకొని లేహ్యంలా తయారు చేసి అరికాళ్లకు అరిచేతులకు ఒక అరగంట వచ్చి గంట పాటు రాసుకొని అలాగే కనుక ఉన్నట్లయితే ఈ అరికాళ్ళ మంటలు, అరిచేతుల మంటలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ప్రయత్నించండి. చాలా సింపుల్ చిట్కా, అందరికీ అందుబాటులో ఉన్న చిట్కా, చాలా ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది. అంతే రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది అరికాళ్ళకు అరిచేతుల మంటలకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏది ముట్టుకున్నా వేడిగా ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో పక్క వాళ్ళని ఎవరైనా ముట్టుకున్నా కూడా ఏంటి ఇంత వేడిగా ఉన్నావు అని కూడా అంటూ ఉంటారు. సో కాబట్టి ఇలాంటి అరిచేతులు అరికాల మంటలు ఉన్న వాళ్ళు ఈ కలబంద గుజ్జులో కనుక కొద్దిగా జీలకర్ర పొడి కలుపుకొని మర్దన చేసుకొని ఒక పావు గంట, అర్ధ గంట, అట్లీస్ట్ పావు గంట నుంచి అర్ధ గంట సేపు అయినా ఇలాగే ఉంచుకొని కడుక్కున్నట్లయితే ఈ కాళ్ళు పగళ్ళు కానివ్వండి, కాళ్ళకు నొప్పులు కానివ్వండి, వేడి వల్ల వేడి కానివ్వండి, అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ రెండు చిట్కాల్ని ఈ వేసవి అయిపోయే వరకు మీరు ఖచ్చితంగా ఫాలో అవుతూ చిన్న చిన్న ఫుడ్ డైట్ అనేది, అంటే హెవీ ఫుడ్, త్వరగా డైజెషన్ కానటువంటి ఆయిల్ ఫుడ్స్ అన్నింటినీ, ఫాస్ట్ ఫుడ్స్ అన్నింటినీ కూడా అవాయిడ్ చేసి కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకున్నట్లయితే ఈ ఎండాకాలం నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండలు కేవలం ఈ టైంలోనే ఇలా ఉన్నాయంటే ఇంకా రాబోయే రెండు నెలల్లో చాలా బీభత్సంగా ఉండే అవకాశాలు మాత్రం ఉన్నాయి. మనల్ని మనం కాపాడుకున్నట్లయితే మన బాడీలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా తగ్గినాయి అనుకోండి, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము, చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము, బాడీ కూడా చాలా చేంజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఎండాకాలం చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల్ని కూడా ఈ సమ్మర్లో ఎలా ఉపయోగించాలి, ఎలా ఈ సమ్మర్ తాపాన్ని తట్టుకోవాలి, దీని నుంచి మనం ఇంకా ఎలా ఇంప్రూవ్ అవ్వాలి అన్న దాని గురించి కూడా నేను రానున్న వీడియోలో తీయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.